Hi everyone, welcome to my channel Jyothi official.
కోయమండని రాయలేరేంది అక్కడ?
అదేంది కళ్ళు
తీ తీ.
ఏముంది?
Chicken sixty five mandi one piece one eighty nine. Chicken sixty five two pieces five thirty nine.
ఏం మొన్నటి చెప్పరు ఇంకా
దానికి దీనికి పది రూపాయలు తేడా. పది రూపాయలు.
కిందికన్నా అదే.
గిన్నె ఉంది రిమోట్. జూ ఇదేంటిది తేజు?
దాన్ని ఏమంటారు?
సూపా? సూపు బొక్కలదంట సూపు. మా చిన్నోనికి ఇష్టం, బాగా తింటాడు, తాగుతాడు. మా సార్కి ఇష్టం లేదంట. మంచిగా లేదా తేజు?
కాలుతుంది.
ఎట్లుంది?
టమాటా వచ్చారు.
అవి తీసుకో
జ్యూస్ ఇటు, జ్యూస్ ఇటు.
ఇగో ఇది అదా? ఇది పెడితే తాగరు అనుకున్నాడు దాన్ని.
కానీ అన్నం ఎక్కువ వేయరు. ఒకసారి ఏమని కంప్లైంట్
డాడీ ఏదో ఒకటి
ఎటు దగ్గరకా?
చేస్తారు?
దగ్గరికి స్నాప్ స్నాప్ ఇచ్చి ఫ్లాష్ ఆఫ్. ఒకసారి జరుగు నీకు.
మా నిక్కి తినుడు స్టార్ట్ చేసిండు.
నువ్వు
అది రైస్ ఎంత వచ్చింది చూడవు.
ఏంటిది? గిన్నె పెట్టకు తక్కువ వచ్చింది రైస్.
దీన్ని తింటారట నలుగురు. ఎంత వచ్చింది చూడవు. తిని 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 తిన్నాక
ఒకటేనా అది? అయ్యో, రెండు అనుకున్నా.
తిన్నాడు ఇది.
మాకద్దు, మాకద్దు బుజ్జి,
మీకెందుకు, అది నాది.
బుజ్జి మాకద్దు.
మాది.
టేస్ట్ మంచిగానే ఉంది కానీ ఫుడ్ సరిపోతలేదు. ఇది నీకు. మంచిగా ఫుల్ తినడం సరిపోదు. మా తేజు కుమ్ముతుంది. నాకు ఓన్లీ మయో మయోనీస్ కోసం వస్తాయి ఇక్కడ, మంచిగా ఉంటాయి మయోనీస్.
ఏ చూపెట్టు చూపెట్టు. ఇట్లా తీసుకొని పీసు మైనస్లో ముంచుకొని
మేము ఆల్మోస్ట్ అందరం తింటాం, మాకు బాగా ఇష్టం.
మాట్లాడరా మాకు.
ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మంచిగానే తింటాం. మంచిగా ఉందా కన్నయ్య? మంచిగా
బాగుంది.
డాడీ తినరట,
అదే
సరిపోదని తింటలేడు. ఇంకోటి తీసుకో బుజ్జి. వద్దా? పార్సల్ తీసుకుంటావా?
చాలు.
ఏం కావాలి? మా తేజుని ఫ్రాంక్ చేద్దాం. తేజు అక్కడ ఎవరో ఉన్నారు చూడు,
దానం చేస్తున్నా పీస్ తీసుకో పాపం పోనీ.
అక్కడ ఎవరో ఉన్నారు చూడు. మయోనీస్
నీది ఉంది కదా మమ్మీ, ఇది అయిపోయిందా?
నాకు ఇష్టం కదా అందుకే.
అది నాది.
మరి తిను ఫాస్ట్గా.
ఎట్లుంది జ్యూసీ? జ్యూసీ ఎట్లుందిరా?
మంచిగా ఉంది.
ఇదేంటిది? జ్యూసీ చికెనా?
జ్యూసీ మండి, అది ఫ్రైడ్ పీస్ మండి. కానీ జ్యూసీ కంటే ఫ్రైడ్ పీస్ మండే మంచిగా ఉందా? జ్యూసీ మంచిగా ఉందా? తిను.
ఇగో తేజు, మా మయోనీస్ మొత్తం కల్ కంప్లీట్ అయినాయి. ఇగో మా తేజు చూడండి.
ఆల్మోస్ట్ డన్.
ఎట్లా తీసుకుంటే ఆల్మోస్ట్ అవుతుంది.
మంచిది అది కొవ్వా కొలెస్ట్రాల్ కావచ్చు అది.
బాగా లావ్ అవుతారే.
మమ్మీ తింటుంది, నేను నేను తినాలి.
తినద్దు బాగా అది.
కాకపోతే నేను తింటా. మా తేజు దోశ పెడతా ఉంటుంది, అయిపోయేదాకా ఒకట్లా ఊరిస్తుంది.
తింటా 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 మంచిగా. అమ్మా ఆహా
ఇట్లా కొంచెం తీసుకుంటా. వచ్చినప్పుడల్లా మా తేజుకు నాకు అదే గొడవ.
రైట్ ఇట్లా తీసుకొని నీకు ఇది పెడతా. సరే పోనీ.
అక్క తమ్ముళ్ళ ప్రేమ యాక్టింగ్ అంతా. ఒకటి తెమ్మను తేజు మైనస్.
అటు రాని, ఇటు వచ్చినాక తెమ్మంట.
చికెన్ పీస్ ఉంది, మళ్ళీ వేస్ట్ అవుతుంది. వీడింతుంది.
ఆ ట్రే వేసుకోకపోయింది, వేస్ట్ చేయకుండా అట్లేదు ట్రే
ఏది?
ఇంకా
ఉందా?
అది అది కారం పడింది, తీయ ఉందంత, తీయ తీయగా మంచిగా లేదు.
చక్కెర వేసి చేసింది
చక్కెర.
చక్కెర వేసి బెల్లం వేసి.
బుజ్జి మైనస్ ఇంకోటి కావాలి, రెండు కథమైన.
అది. కొలెస్ట్రాల్ వద్దు
కొలెస్ట్రాల్ మస్తు లావ్ అవుతారు మళ్ళా.
వద్దు వద్దు, కొలెస్ట్రాల్ తినద్దు.
ఫుల్ నీకు
ఏమైందా?
ఫుల్ అయినట్టుంది. ఇంకోటి తింటావా?
ఇంకొకటి.
ఉండే ఇప్పుడు ఏం లేవు.
ఇప్పుడు ఏమి ఇస్తలేరు. అన్నం కూడా మస్తు తగ్గింది. మనము తినబుద్ధి కాక స్వీట్ ఉన్నాయని కిస్మిస్లు అన్నీ ఏరి పక్కకు పెట్టేటోళ్ళం, గుర్తుందా?
కిస్మిస్లు బాదములు
బాదం లేవు, కిస్మిస్ లేవు, కాజు లేదు. ఏదో పెట్టినామంటే పెడుతున్నా.
ముందులాగా ముందులాగా టేస్ట్ కూడా లేదు.
టేస్ట్
ఏమో టేస్ట్ ముందులాగా లేదు.
రావద్దు ఇక మళ్ళీ సార్ పోతే మైఫిల్ మైఫిల్లో మంచిగా ఉంటుంది.
మా సార్కి అయితే ఇది ఇష్టమే ఉండదు. మా బలవంతంగా వస్తాడు ఇక్కడ.
ఏమైంది తేజు?
పెరుగు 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 కావాలి.
వద్దా?
ఇగో ఇంత కొంచెం గ్రేస్తో కొంచెం
అమ్మా నాకు కూడా వద్దు, చాలు.
అది కొంచెం
కొంచెం
మా ప్లేట్ కంప్లీట్.
చాలు.
మా తేజది ఇంకా అట్లనే ఉంది.
పోతలేదు నాకు. ఇంటి దగ్గర మంచి పాలు అవన్నీ తాగేసి.
నీకు తెప్పిస్తుంది ఇంకోటి
ఆహా ఇంకోటి ఇస్తాడు.
అరే అరే ఇలా
ఇదే ఇది నేను తాగుతా, నేను తాగుతా.
తెస్తాడు కానీ
అరే ఇలా కాదురా, నేను కర్రీతో తింటా, అది దాంతో తింటా, పెరుగుతోని.
బాబు
నీకు అద్దా?
పెంచుకొని తిను.
ఏమైంది అవస్థ పడుతున్నావు? వామిటింగ్ వస్తుందా?
గ్రేనా సూపా? అయ్యో
పెరుగు
ఏడైనా
నువ్వు తింటావు కొంచెం.
ఇది తినవా? అది కలుపుకో, ఇది కలుపు, కలుపు.
వద్దన్నావు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు తిడతావు?
వీడు చూడు
వద్దన్నావు కదా.
ఏం ప్లాన్ తెలుసా డాడీది, వేస్ట్ అవుతుందని ముందే ఆర్డర్ చేయలేడు, ఇట్లా మిగిలిపోయింది ఇట్లా తింటా ఉంటాడు.
వేస్ట్ అవుతుంది.
మాది
మా మీద బాగా నమ్మకం,
నమ్మకం ఎక్కువ, మేము బాగా తింటామని అట్లా.
అందుకే తినలేడు పాపం.
లెమన్ గోలీ సోడా, లెమన్ గోలీ సోడా.
గోలీ సోడా అంట.
ఆయన వచ్చినప్పుడు చెప్పు.
ఆఫ్ ఆఫ్
ఆహా ఉండని.
ఏం కాదు కానీ ready, you can do it.
తీసిండు ఏందంట
Ready. నీకు నాకు
కింద పడుతుందంట.
ఇగో దొరకం
కావాలి ఇంకొకటి సోడా.
తీసుకో.
వద్దు చాలు, ఎక్కువ తాగొద్దు అవి.
బాబు
ఆల్మోస్ట్ డన్,
బిల్లే మన
కంప్లీట్ చేసింది.
successfully completed successfully completed
ఏంది ఏంది?
successfully completed.
అబ్బో మా తేజు టైం తీసుకుంటుంది అన్నం తిన్నాక. ఆడాడేమో తొందర కానీ కానీ అంటుండు.
వస్తలే నాకు.
లేపన్న తేజు. ఇటు సైడ్ మంచిగా ఉంది వెదర్.
మీరు పెట్టిన సెల్ ఇట్లా.
మమ్మీ టూ ఫ్లోర్స్ వరకు ఎందుకు పెట్టిర్రు తెలుసా మండి?
తిన్నది అరగడానికి.
తిన్నది అరగడానికి పైనుంచి కింద దాకా నడిపిస్తున్నారు వాళ్ళు. వాటర్ బాటిల్ మర్చిపోవద్దు.
అది తెలుసు మాకు.
గదే గదే అన్ని తీట పండ్లు.
ఒకసారి వ్యూ తీ తేజ.
మన కార్ ఎక్కడుందో ఇప్పుడు వెతుక్కోవాలి మనం.
ప్రాజెక్ట్
ఏకే దూరిపో, నేను దూరాలా? అమ్మా
పాట అయింది గట్ల పెట్టిలు.
పాటనా? ఓకే డా, నువ్వు ఎక్కడ తింటావు? ఏ హే తిను.
తేజు ఒక వీడియోది ఇగో కొట్టేసిన. ఆడవాళ్ళకి ఇది ఒకటి ఉంటుంది కదా,
వావ్, నైస్ సింగర్.
ఆడ ఆడవాళ్ళకి ఇది ఒకటి ఉంటుంది కదా. ఇగో సొంపు
సో
అరే ఏంది ట్రాఫిక్?
మిర్చిల బండి అది ఫేమస్.
అంతమంది ఉన్నారు. అబ్బో మనకి ఫిట్ అయింది మమ్మీ, ఇప్పుడు ఏం పో నాకైతే. నీకు సాటిస్ఫైడా?
కూరగాయలు ఏమైనా తీసుకుందామా? Teju going to
Home sweet home. Like, share Anu, subscribe to our channel.
share.
మా బూస్టమ్మ వెయిటింగ్ మా కోసం.
పక్కన గంట బెల్ ఉంటుంది, టంగుమని కొడితే మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.